అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులకు, పెన్షనర్లకు పెండింగ్ బిల్లు జమ అయ్యే తాజా సమాచారం గురించి తెలుసుకుందాము. వీడియోని ఎక్కడ కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాము. సో ఫ్రెండ్స్, ఇక విషయానికి వచ్చినట్లయితే ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగులకు, పెన్షనర్లకు నాలుగు శుభవార్తలు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వ ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి పెండింగ్లో ఉన్న బిల్లులు చెల్లింపులపై కీలక నిర్ణయం తీసుకుంది. దీర్ఘకాలంగా పెండింగ్లో ఉన్న బిల్లులను విడుదల చేస్తూ ప్రభుత్వం సంచలనాత్మక ప్రకటన అయితే జారీ చేసింది. ఇటీవల రాష్ట్ర ప్రభుత్వం మొత్తం 6,700 కోట్లు పెండింగ్ బిల్లులను అయితే విడుదల చేసింది. ఇందులో ఉద్యోగులకు సంబంధించి 1,300 కోట్లు బకాయిలను క్లియర్ చేయడం జరిగింది. ఈ పరిణామం ద్వారా ప్రభుత్వ ఉద్యోగుల జీతభత్యాలు, పెన్షనర్లకు పెండింగ్ బిల్లులు త్వరలోనైతే పూర్తి కాబోతున్నాయి. ఉద్యోగులకు ముఖ్యమైన బకాయిలు. ఉద్యోగులు మరియు పెన్షనర్లకు ముఖ్యంగా వీరికి సంబంధించి జీపీఎఫ్ బకాయిలు, మెడికల్ రింబర్స్మెంటు, ఎఫ్టీఏ బిల్లులు, సర్వీస్ పోస్టేజీ, ఇంటర్నెట్ ఛార్జీలు, అడ్మినిస్ట్రేటివ్ ఖర్చులు, స్టేషనరీ బిల్లులు, మైనర్ రిపేర్స్ ఖర్చుల కోసం ఈ ఖర్చులను విడుదల చేస్తూ ప్రభుత్వం ఉద్యోగుల ఖాతాలో నేరుగా జమ చేయబోతున్నట్టు ప్రకటించింది. పోలీసు సరెండర్ లీవ్ బకాయిలు. పోలీస్ శాఖకు చెందిన సరెండర్ లీవ్ బకాయిల చెల్లింపులు కూడా ఈ ప్రక్రియలో భాగంగా ఉండటం విశేషం. ఉద్యోగ పెన్షనర్లకు ఆనందం. ఈ నిర్ణయంతో ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఆనందంగా ఉన్నారు. వారందరూ ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయాన్ని హర్షిస్తున్నారు. గతంలో పెండింగ్లో ఉన్న బిల్లులను విడుదల చేయకపోవటం వల్ల ఉద్యోగులు వారి వ్యక్తిగత ఆదాయంతో స్టేషనరీ మరియు ఇతర అవసరాలను తీర్చుకోవాల్సి వచ్చింది. ఇప్పుడు ఈ బకాయిలు విడుదల కావడంతో ఈ ఆర్థిక భారాన్ని తగ్గించేందుకు అవకాశం అయితే కలిగింది. ప్రభుత్వంపై కృతజ్ఞతలు. ఏపీ ఎన్జిఓ అసోసియేషన్ ప్రధాన కార్యదర్శి ఈ అంశంపై ప్రకటన విడుదల చేస్తూ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, ఆర్థిక మంత్రి బుగ్గన రాజేంద్ర ప్రసాద్కు, సంబంధిత అధికారులకు కృతజ్ఞతలు తెలిపారు. ముందుకు చూపించిన నమ్మకం అంటే ప్రస్తుతం ఈ 2,000 కోట్ల బిల్లులు ఉద్యోగుల ఖాతాలో జమ కానుండటంగా ప్రభుత్వం త్వరలోనే పీఆర్సీ పద్ధతి ప్రకారం 30% మధ్యంతర భృతి ప్రకటించవచ్చు అని అయితే ఆశిస్తున్నారు. మరో కథనం మేరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగ పెన్షనర్లకు 2024 బకాయిల చెల్లింపుల శుభవార్త. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఉద్యోగులు మరియు పెన్షనర్లకు సంబంధించి 2024 సంవత్సరానికి గాను బకాయిల చెల్లింపులపై కీలక నిర్ణయం తీసుకుంది. దీనిపై ముఖ్యంగా ప్రభుత్వం ప్రత్యేక దృష్టి పెట్టడం, ఆయా బిల్లులను శ్రేణులుగా క్లియర్ చేసుకుంటూ ముందుకు సాగటం విశేషం అని అయితే చెప్పాలి. 2024 బకాయిల విడుదల. 2024 జూన్ నుంచి ఉన్న ఎస్ఎల్స్, సప్లిమెంటరీ బిల్లు, జీపీఎఫ్, సిపిఎస్ ఉద్యోగులకు సంబంధించి కాంట్రిబ్యూషన్ సంబంధించిన అమౌంట్ అలాగే మరియు ఉద్యోగుల ఇతర బకాయిలను క్లియర్ చేసేందుకు ప్రభుత్వం చర్యలు చేపట్టింది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు ఈ బకాయిల చెల్లింపులు త్వరలోనే పూర్తి కానున్నాయి. ఈ చర్య రాష్ట్రంలోని ఉద్యోగులకు, వారి కుటుంబాలకు ఆర్థిక ఉపశమనం కలిగించనుంది. పోలీసు ఉద్యోగుల బకాయిల చెల్లింపులు. పోలీస్ శాఖలో ఎస్ఎల్ బకాయిలను చెల్లింపులపై రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేక దృష్టి సారించడం జరిగింది. పోలీస్ అధికారుల సంఘం ముఖ్య సలహాదారులు గణపతి గారు అలాగే ఈ నిర్ణయాన్ని హర్షిస్తూ వారు ప్రకటన అయితే విడుదల చేశారు. సంక్రాంతి పండుగ సందర్భంగా బకాయిలు విడుదల కావటం ఆయా కుటుంబాలకు ఆనందకరమైన విషయమనైతే ఆయన అభిప్రాయపడ్డారు. ప్రభుత్వంపై కృతజ్ఞతలు. ఏపీ పోలీసు అధికారుల సంఘం తరపున ఏపీ సీఎం చంద్రబాబు మరియు సంబంధిత అధికారులకు కృతజ్ఞతలు తెలియజేశారు. ఈ చర్య ఉద్యోగుల సంక్షేమంపై ప్రభుత్వ బదిలీ మనస్తత్వానికి నిదర్శనమని అయితే పేర్కొన్నారు. పెండింగ్ డిఏ, డిఆర్ బకాయిల పరిష్కారం. 2018 నుండి 2020 మధ్య ఉన్న సుమారు 25,000 కోట్ల పెండింగ్ డిఏ, డిఆర్ బకాయిలను కూడా తక్షణమే పరిష్కరించేందుకు ప్రభుత్వం ప్రత్యేక షెడ్యూల్ని రూపొందించాల్సి ఉందని అయితే ప్రభుత్వ ఉద్యోగ సంఘాలు అభిప్రాయపడుతున్నాయి. ఈ నిర్ణయాలు తీసుకోవడం ద్వారా ఉద్యోగుల ఆర్థిక స్థితి మెరుగవుతుందని అయితే ఆశిస్తున్నారు. ఐఆర్ ప్రకటన మరియు పీఆర్సీ కమిషన్. ప్రస్తుతం ప్రభుత్వ ఉద్యోగులు 30% మధ్యంతర భృతి అందుబాటులోకి వస్తుందని అయితే ఆశిస్తున్నారు. అలాగే కొత్త పీఆర్సీ అమలుకు సంబంధించి కమిషన్ వేయాల్సి ఉందని ఉద్యోగ సంఘాలు ప్రభుత్వాన్ని కోరుతున్నాయి. ఈ చర్యలు త్వరితగతిన అమల్లోకి వస్తే ఉద్యోగుల జీవితాల్లో మరింత భద్రత కలుగుతుందని అయితే అభిప్రాయం వ్యక్తమవుతుంది. ఉద్యోగుల ఆనందం. ప్రభుత్వం చేపడుతున్న ఈ నిర్ణయాలు ఉద్యోగులు మరియు వారి కుటుంబాలలో విశాలమైన సంతోషాన్ని కలిగించాయి. బకాయిలు విడుదల కావటం వల్ల ఉద్యోగుల ఆర్థిక భారం తగ్గుతుంది. సంపూర్ణ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఉద్యోగుల సమస్యలను పట్టించుకుని వాటి పరిష్కారానికి దృఢ సంకల్పంతో ముందుకు సాగుతుంది. పెండింగ్ బిల్లుల చెల్లింపులు మరియు కొత్త పథకాల అమలు ప్రభుత్వ ప్రతిపత్తిని మరింత ఉజ్వలంగా అయితే చూపిస్తున్నాయి. ఈ చర్యలు ఉద్యోగ పెన్షనర్లకు ఆర్థిక ఉపశమనం కల్పించడంలో మైలురాయిగా నిలుస్తాయి. ప్రభుత్వానికి నిత్యం ఎదురవుతున్న ఆర్థిక ఒత్తిడి మధ్య ఎటువంటి నిర్ణయాలు తీసుకోవడం ప్రత్యేక అభినందనీయమైంది. ఇది నిజంగా ప్రభుత్వ ఉద్యోగులకు సూపర్ గుడ్ న్యూస్ అని అయితే చెప్పుకోవచ్చు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియచేయండి. Thank you for watching this video.